కొన్నిసార్లు మరణం కేవలం కొద్ది అంగుళాల దూరంలో ఉంటుంది మరియు అదృష్టం ఒక వేలి చిటికెతో జీవితాన్ని రక్షిస్తుంది. యుద్ధరంగంలో ఒక పుస్తకం కూడా ఆయుధంగా మారవచ్చు. ఆ సైనికుడు ఒక పుస్తకంపై గ్రెనేడ్ను ఉంచి దాని చుట్టూ పెన్నుతో గుర్తుచేశాడు. ఆపై గ్రెనేడ్ పిన్కు సన్నని దారాన్ని కట్టి దాన్ని వెనుకవైపు టేప్ చేశాడు. ఆ పుస్తకం బయటి నుండి చాలా సాధారణంగా కనిపిస్తుంది. కాని ఎవరైనా దాన్ని తీయగానే ఆ దారం లాగబడి పిన్ బయటకు వచ్చి మొత్తం గది పొగ మరియు మంటల్లోకి మారిపోతుంది. కాని కథ ఇక్కడితో ముగియలేదు. ఎందుకంటే కొందరు సైనికులు ఈ ఉచ్చును మరింత ప్రమాదకరంగా మార్చారు. వారు గ్రెనేడ్ను కాంబాట్ బూట్ లోపల ఉంచి పిన్నును తీసివేసి దానిని రెండు చెట్ల మధ్య దాచి సన్నని, దాదాపు కనిపించని తీగను కట్టారు. అప్పుడు ఏదైనా శత్రు సైనికుడు ఆ తీగగుండా వెళితే అది లాగబడి గ్రెనేడ్ బయటకు రాగానే మరణం ఎలాంటి హెచ్చరిక లేకుండా పేలిపోతుంది.